ఫ్రెండ్స్, నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరే సెల్ఫ్గా ఆలోచించండి. మీరు ఎన్నాళ్ళు ఎన్నో కంపెనీలు చేంజ్ అయ్యింటారు, ఎన్నో కంపెనీలలో ఒక 2000 3000 టీం చేసి ఉంటారు. బట్ ఆ కంపెనీ, ఆ ప్లాను, ఆ యొక్క టీము పర్మనెంట్ అయ్యిందా? హార్ట్ఫుల్గా ఆలోచించండి. ఒక్కసారి మీరు బ్యాక్ స్టెప్ వేసి అడుగులు బ్యాక్కి వెళ్ళి ఆలోచించండి. మీరు జర్నీ చేసినటువంటి జర్నీలో మీ యొక్క పాస్టింగ్లో ఏ విధంగా ఎక్స్పీరియన్స్ ఉన్నదో అదంతా ఒక్కసారి రివిజన్ చేసుకుని ఆలోచించండి. ఏ కంపెనీలైనా మీరు చాలా కంపెనీలలో నేను ఆ కంపెనీలో ఇంత, ఈ కంపెనీలో ఇంత అని చెప్పుకోవడానికి ఉంటుంది తప్ప, ఏ కంపెనీలైనా ఒక కంపెనీలో మంత్లీ ఒక 10 lakhs పర్మనెంట్గా కూర్చునిందా? నో. అలా కూర్చోవాలి అంటే మీరు పర్మనెంట్ ఉన్నటువంటి కంపెనీలైనా పనిచేయాలి, లైఫ్ లాంగ్ రన్ అయ్యేటువంటి కంపెనీలైనా పనిచేయాలి, టీంకి యూజ్ అయ్యేటువంటి ఎడ్యుకేషన్ అయినా, టీంకి యూజ్ అయ్యేటువంటి ప్రోడక్ట్ అయినా ఉన్నటువంటి కంపెనీలో కనుక మీరు టీం కనుక బిల్డ్ చేసినట్లయితే కంపల్సరిగా మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో పెద్ద పెద్ద లీడర్స్ తెలుసుంటారు మీకు, పెద్ద పెద్ద బడా బడా లీడర్స్ వాళ్ళు ఒకటే కంపెనీలో లైఫ్ లాంగ్ కోట్లు సంపాదించిన లీడర్స్ ఉన్నారు. మన ఆంధ్రాలో ఉన్నారు, ప్రతి స్టేట్లోనూ ప్రతి సిటీలోనూ ఉన్నారు. యార్, మీకు తెలియదంతే, మామూలుగా కాదు. మంత్లీ ఒక 10 లక్షలు 20 లక్షలు సంపాదించేటువంటి పర్మనెంట్ లీడర్లు, ఒకటే కంపెనీలో సంపాదించేటువంటి లీడర్లు. మీరైనా టీములు చేసి ఇక్కడ సగం చేస్తారు, ఆ 2-3 రోజులకి ఆ కంపెనీ పోతుంది, మళ్ళీ ఇంకో కంపెనీకి పోతారు. ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది తప్ప ఎక్కడా మీరు నిలకడగా ఉండలేరు. సో కాబట్టి ఒక మంచి డెసిషన్ అనేది తీసుకోండి. NVM spoken English అన్నది మీకు లైఫ్ టైం సక్సెస్ ఇవ్వడానికి, లైఫ్ టైం మీకు మంచి సర్వీస్ ఇవ్వడానికి, లైఫ్ టైం మంచి మనీ ఇవ్వడానికి, మీ టీముని నిలబెట్టుకోవడానికి మంచి ఒక ఎడ్యుకేషన్ గుండా మీకు మేము సర్వీస్ అనేది అందిస్తున్నాము. Coming soon NVM spoken English సంబంధించినటువంటి ఇంకా చాలా బుక్స్ వస్తాయి. ఇప్పుడైతే ఒక బుక్కే ఉన్నది, కమింగ్ సూన్ చాలా టైప్ ఆఫ్ బుక్స్ వస్తాయి. సో డ్రెస్ కోడ్ వస్తుంది NVM spoken ఇంగ్లీష్కి. స్టెప్ బై స్టెప్ ఇంకా 1 ఇయర్లోనే మీరు చూసారు కదా ఎంత గ్రోతింగ్ వచ్చిందో. సో ఇప్పుడు కనుక రైట్ టైంలో మీరు రైట్ యాక్షన్ని మీరు తీసుకున్నట్లయితే మీరు రైట్ డైరెక్షన్లో వెళ్ళిపోతారు. 100% NVM spoken ఇంగ్లీష్లో స్టార్టింగ్ స్టేజ్లో ఎవరైతే నిలబడి పని చేస్తారో వాళ్ళు ఇక ఒక 3 నుంచి ఒక 5 సంవత్సరాల లోపు ఎలాగైతే పెద్ద పెద్ద కంపెనీలలో లీడర్ పర్మనెంట్ అయిపోయారో మీరు కూడా ఆ విధంగా పర్మనెంట్ అయిపోతారు. ఒకటే కంపెనీలో లెఫ్ట్ ఒక 10,000 టీం రెడీ చేసినట్లయితే ఇంకా మీరు వేరే కంపెనీ వైపు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా మీ యొక్క నెట్వర్క్ మార్కెటింగ్లో మీ సక్సెస్ దశ దిశ మారిపోయినట్టే.
సో నేను మీకు సపోర్ట్ చేయడానికి, నేను మా కంపెనీ నుంచి మీకు లైఫ్ టైం సర్వీస్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు రెడీగా ఉంటే సో నాతో కలిసి జర్నీ చేయడానికి రెడీ అవ్వండి. సో 100% లైఫ్ టైం నిలబడతాను. ఎందుకు లైఫ్ టైం నిలబడతానంటే కంపెనీ నాదే ఓన్ది, ప్రోడక్ట్ నాదే ఓన్ది, సాఫ్ట్వేర్ కూడా నాదే ఓన్, సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది నాకు. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సర్వీసెస్లో ఏ యొక్క సర్వీస్ కానీ, everything is my control, everything is my own, నాది, నా సొంతది ప్రతి ఒక్కటి కూడా. కాబట్టి నాకు ఇంకా ముందు ఎలాంటి భయము లేదు, కంపెనీ దివాలా తీసుకోవడం కానీ లేదంటే తీసేయడం కానీ జరుగుతుంది అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగని పని. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సరే, ఇప్పుడు నేను ఈరోజు మాట్లాడుతున్నటువంటి బిల్డింగ్ కూడా మాదే యార్ ఓన్ది. సో కాబట్టి మీరు ఎలాంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు. NVM SPOKEN ENGLISH అన్నది స్టాండర్డ్. సో ఒక్కసారి టీం చేస్తే మీరు మర్రి చెట్టు లెక్క నిలబడుకుంటారు. ఓకేనా? All the best.